హాయ్ ఫ్రెండ్స్, మనకు వచ్చేసి బ్లౌజులు ఒకే సైజు ఎక్కువగా ఉన్నప్పుడు ఫస్ట్ ఒకటి కట్ చేసుకోవాలండి. కట్ చేసుకున్న తర్వాత అదే సైజ్కి చూడండి ఫ్రెండ్స్, 1, 2, 3, 4, వీళ్ళవి ఇంకొక 4 ఉన్నాయండి. మొత్తం టోటల్గా 8 బ్లౌజులు ఇలాగే వేసి ఒకదానిపైన ఒకటి ఫస్ట్ కట్ చేసి పెట్టింది ఉంటుంది కదా మేడం, ఉంటుంది కదండి మనకు. ఆ కట్ చేసి పెట్టిన దాన్ని ఇట్లా పెట్టేసుకొని కట్ చేసుకుంటే నీట్గా వస్తుంది, క్లాత్ అడ్జస్ట్ అవుతుంది, టైం చాలా సేవ్ అవుతుంది. ఇక్కడ చేతికి వచ్చేసి లైనింగ్ సరిపోవట్లేదండి, అందుకే మనం ఇక్కడ తక్కువ పెట్టేశాము. కనిపిస్తుందా ఫ్రెండ్స్ చూడండి, ఆ తక్కువ ప్లేస్లో పీస్ వేస్తున్నాం ఇలాగా. చూడండి ఫ్రెండ్స్, ఎక్స్ట్రా క్లాత్ వచ్చేసి విప్ పట్టికి, నడుం పట్టికి, క్రాస్ పట్టికి, గల్ల పట్టీలకి అన్నిటికీ వస్తుందండి. చూడండి ఫ్రెండ్స్, ఇది చిన్నగా ఉంది పాలిస్టర్ పీస్, ఆరెంజ్ కలర్ కాబట్టి ఇంతే వచ్చింది. ఇది మీటర్ పీస్ ఎక్కువ ఉంది కాబట్టి దానికి వస్తుంది. ఇవి ఇక్కడ మిగిలిన చిన్న చిన్న పీసెస్ మనం హుక్కు పట్టి, కాజా పట్టి అన్నిటికీ వాడుకుంటామండి. చూడండి ఫ్రెండ్స్, ఎవరిదైనా సైజు రెగ్యులర్ కస్టమర్స్ ఉన్నారు, ఎక్కువగా కుట్టిస్తుంటారు వాళ్ళు, మంత్లీ ఖచ్చితంగా వాళ్ళవి కొన్ని బ్లౌజెస్ మనకు వస్తాయి అనుకున్నప్పుడు వాళ్ళ మెజర్మెంట్ సైజు మనం ఇట్లా ఒక ప్యాటర్న్ తయారు చేసి పెట్టుకోవాలండి. న్యూస్ పేపర్ కానీ వేస్ట్ క్లాత్ కానీ ఇట్లా చేసి పెట్టుకుంటే వాళ్ళు ఎప్పుడు గిరాకీ తీసుకొచ్చినా మన దగ్గర కస్టమర్స్ వచ్చేసినా మనకు టెన్షన్ లేకుండా ఇలా రెడీ చేయొచ్చండి. చూడండి ఫ్రెండ్స్, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మా కటింగ్ నచ్చితే ఒక లైక్ చేయండి. మీకు ఇంకా ఏదైనా కటింగ్ కానీ స్టిచ్చింగ్ కానీ కావాలి అనుకుంటే మీరు మాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. చూస్తున్నారా ఫ్రెండ్స్, ఇవన్నీ అవే అన్నమాట. గృహప్రవేశము, పెళ్ళిళ్ళు ఉన్నాయి కదండి ఇప్పుడు, ఒక్కరొక్కరు వచ్చేసి ఒక్కొక్క ఇంటికి ఇట్లా ఎప్పటికప్పుడు మనం కట్ చేసి ఇట్లా పెట్టేసుకుంటే నైట్ కానీ మార్నింగ్ తొందరగా లేచి కానీ మన పని మనం చేసుకుంటామండి. ఇలా అన్నమాట. ఎవరివైనా ఒక్కొక్క ఇంట్లో మనకి ఒక్కటి కాకుండా ఫంక్షన్లు, పెళ్ళిళ్ళు, పేరంటాలు ఉన్నప్పుడు వాళ్ళ ఇంట్లో ఒక ఫ్యామిలీలో ఆడబిడ్డ, వదిన, మరదలు ఇట్లా చాలామంది వస్తుంటాయి కదండి మనకు. అందుకనేసి మనకు టైం సేవ్ కావాలి కదండి. టైం ఆదా అవుతేనే మనము టైంకి వాళ్ళకి అందివ్వగలుగుతాము. అందుకే ఇలా మొత్తం ఒకేసారి ఒకటొకటి ఒకటొకటి కట్ చేసుకోవాలంటే టైం సరిపోదు కాబట్టి మనము ఒకసారి అన్నీ ఒక్క సైజు ఎవరివైతే ఉంటాయో వాళ్ళవి కట్ చేసుకొని నీట్గా 4-5 ఉన్న సైజ్ పైన పెట్టి కట్ చేసుకుంటే మనకు టైం వేస్ట్ కాదు ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా మేము ఎలా చేస్తున్నాము. మా ఐడియా మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు కూడా ఇలాగే చేయడానికి ట్రై చేయండి. చూడండి friends. Okay, thank you friends. Subscribe చేయండి ఫ్రెండ్స్.